సో బలగం మూవీ నుంచి mime madhu గారు కూడా ఇక్కడ పెయింటింగ్ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చారు. ఆయన అడిగి తెలుసుకుందాము ఈ ఆర్ట్స్ ఫెస్టివల్ ఎలా జరుగుతుంది అండ్ ఏం నచ్చింది అన్న. సో ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఆర్టిస్ట్ మీరు, ఇంటర్నేషనల్ షో హైదరాబాద్లో జరుగుతుంది, షో చూడడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
ఆ, కళాప్రియులకి చాలా మంచి అవకాశం. ఆ, ఎంతోమంది గొప్ప కళాకారులందరూ ఒకటై వాళ్ళ వాళ్ళ నైపుణ్యంతో కూడినటువంటి ఉత్తమ ప్రదర్శనలు ఆ, సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పెడుతుంటే ఆ, చూసే వాళ్ళకి కనువిందుగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్ తోటి, ఒక్కొక్క కంపోజిషన్ తోటి వాళ్ళ యొక్క మనోభావాలను ఈ చిత్రం ఆ, ఈ క్యాన్వాస్ మీద పెట్టినప్పుడు చూస్తే వాళ్ళ యొక్క ఆ ఉత్సాహం కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ చూసినప్పుడల్లా అనేక ఆలోచనలు ఒక కళాకారుడిగా నా లోపల తట్టి లేపుతుంది. సో it's నాకు ఒక ఆర్టిస్ట్గా ఇన్స్పిరేషన్గా ఉంది.
అంటే ఆర్టిస్ట్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచి ఏదో ఒక పెయింటింగ్, ఏదో ఒక బొమ్మ గీస్తూనే ఉంటారు. సో అలా మీకు ఏమన్నా ఇలాంటి హాబీస్ ఏమైనా ఉన్నాయా?
ఆ, ఈ-
బొమ్మలు గీయడము, లేకపోతే పెయింటింగ్స్ వాటికి రంగు రంగులు అద్దడము.
రంగస్థలం అంటేనే అన్ని కళలతో లిమి ఆ, మిళితమై ఉంటుంది. సంగీతము, చిత్రలేఖనం, కలర్స్తో కాంబినేషన్ ఉంటుంది. ఎందుకంటే చతుర్వేద అభినయం లోపల ఆహార్య అభినయం ఇంపార్టెంట్. సో ఆహార్య అభినయంలో మేకప్, కాస్ట్యూమ్ డిజైనింగ్ లోపల ఈ కంపోజిషన్లో ఉంటుంది. ఈవెన్ మేము స్టేజ్ మీద కంపోజ్ చేసుకునేటప్పుడు కూడా మైమ్కి వచ్చినప్పుడు ఆ, ఎక్కడ ఏ పార్ట్లో ట్రావెల్కి వెళ్ళాలి, స్టేజ్ మీద కంపోజిషన్, ఇదంతా పెయింటింగ్ రిలేటెడ్ ఉంటుంది. మీరు ఒక పెయింటింగ్ చూసుకున్నారనుకోండి, ఒక కాడ స్టార్ట్ అవుతుంది, తర్వాత జర్నీ మొత్తం తిరిగి మళ్ళీ పాయింట్ కాడికి వస్తుంది. సో ఒక పెయింటింగ్ జర్నీ ఎట్లా ఉంటుందో ఆర్టిస్ట్ యొక్క జర్నీ కూడా కనబడుతూ ఉంటుంది. సో ఇవన్నీ లింక్డ్ అనమాట, ఇది విడదీయలేనివి. సో స్టేజ్ ఆర్టిస్టు ఇవన్నీ పెయింటర్స్ నుంచి, స్కల్ప్చర్స్ నుంచి, మ్యూజిషియన్స్ నుంచి ఈ కనెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. Without that you cannot act.
So A movies చేస్తున్నారు ఇప్పుడు ఒకసారి?
నేను ఇప్పుడు మీ అందరికీ తెలుసు, సరిపోదా శనివారం అయిపోయింది.
అవును,
తర్వాత ఒక ఐదు ప్రాజెక్టులు వరుసగా ఉన్నాయి. అమర్ చిత్రకథ అనే మెయిన్ విలన్గా ఒకటి చేస్తున్నాను, ఆ, త్వరలో రాబోతుంది. తర్వాత ఈషా అనేది ఒక పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ తోటి డిఫరెంట్ గెటప్ తోటి వస్తుంది. అండ్ చిరంజీవి గారి సినిమాలో ఒక చిన్న పాత్రగా వివేక్ మన దర్శకుడు వశిష్ఠ గారు ఆ, తను ఇష్టంతో పెట్టుకున్నారు. తర్వాత ఇంకొక
చిన్న పాత్ర అయినా కూడా మీరు చాలా ఇష్టంగా చెప్తున్నారు దాన్ని.
చాలా ఇష్టం, ఎందుకంటే you know ఒక డైరెక్టర్ కావాలని అడిగిన అంటే మన లోపల తన నా ఆర్ట్ని తనకు ఉపయోగపడుతుందని భావిస్తే నాకు సంతోషంగా. So that is a way recognition for an artist. So Saripoda Shanivaram కమర్షియల్గా నన్ను ఆదరిస్తున్నారు.
అదే నిజంగా అక్కడైతే ఏడిపించేశారనమాట నిజంగా. అంటే ఒక పోలీసు వ్యవస్థ ఒక ఇలాంటి ఆకృతాలు కూడా చేస్తాయా అనేసి అయితే అక్కడ మిమ్మల్ని కొట్టేటప్పుడు మళ్ళీ మళ్ళీ అంటే బ్యారక్లోకి వెళ్ళి కొడుతున్నప్పుడు మాకే ఒక బాధ అనిపించింది, అయ్యో మధు అన్న పైన ఇలాంటి దెబ్బలు తగులుతున్నాయి.
నో, Of course as a character
అంటే ఫస్ట్ టైం నేను చూసినప్పుడు అన్నని ఒక టూ త్రీ మినిట్స్ అక్కడ జైల్లో పెడతారేమో, తర్వాత విడిచిపెడతారు అనుకున్నా. బట్ సినిమాలో కొట్టే ప్రతి సీన్లో మిమ్మల్ని తీసుకెళ్ళడము అండ్ మీ పైనే ఆ జులుం మొత్తం చూపెట్టడము ఇదంతా, సో సినిమా మొత్తాన్ని మీరు నడిపించారు అనేసి.
this is a Vivek Athreya గారి యొక్క ఆలోచన. It's a representative per person. అందులో కూడా నేను పెయింటర్ని, సినిమాలో కూడా నేను పెయింటర్ని. So I love painting. నా కూతురు పెయింటింగ్, మా ఆవిడ పెయింటింగ్ చేస్తుంది. నాకు చాలా ఇష్టం పెయింటింగ్స్ అంటే. కలర్ కాంబినేషన్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ మూడ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. సో మాకు రంగ రంగస్థలం మీద డిజైన్ చేసినప్పుడు మాకు ఒక కలర్ తోటి ఒక కలర్ మిక్స్ అవుతే ఎలాంటివి వస్తాయి, అండ్ ఒక పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు రౌద్రరసం కానీ ఇవన్నీ చేసేటప్పుడు మేము ఎలాంటి షేడ్స్ వాడాలి, ఎలాంటి షేడ్స్ చేస్తే అవుట్ అవుతుంది. సో అట్లా మేము అంత నేర్చుకుంటూ ఉంటాం. సో పెయింటర్స్ నుంచి మేము చాలా చాలా నేర్చుకుంటాం.
పికాసో పెయింటింగ్ కూడా అంటే ఎన్నో ఇయర్స్ తర్వాత హైదరాబాద్లో అంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది, చూసారా మీరు దాన్ని?
ఇంకా opening we're going to watch now.
ఎలా అనిపిస్తుంది అంటే?
You know మీకు ఒక విషయం చెప్తాను. పికాసో స్టూడియోలో నేను మైమ్ వర్క్షాప్ చేశాను.
ఓ
అండ్ దాని ఎదురుగానే ఒక బ్యాలే ఇన్స్టిట్యూషన్ ఉంది. పికాసో గారు పుట్టినది సేమ్ మన పల్లెటూళ్ళ లోపల ఎలా అయితే ఉంటుందో అలాంటి ఒక అతని ఓన్ హౌస్ని స్టూడియో చేసినారు. అందులో మైమ్ వర్క్షాప్ చేసేటువంటి అవకాశం నాకు దక్కింది. సో ఆ విలేజ్ విలేజ్ పికేస్ పికాసో గారి యొక్క స్కల్ప్చర్స్ ఉంటాయి. సో అలాంటి ప్యారిస్లో ఫ్రాన్స్కి వెళ్తే కానీ చూడని అవకాశం కళాప్రియులకు ఇక్కడికి వచ్చి చూస్తున్నారంటే, ఇంకా ఒరిజినల్ పెయింటింగ్ చూసే అవకాశం వచ్చిందంటే it's amazing. So
ఫైనల్గా ఇక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ని వన్ వర్డ్తోని మీరు చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
simple, super. Don't miss this opportunity. దయచేసి రండి, ఎంజాయ్ చేయండి అండ్ అనుభూతులు పొందండి, హ్యాపీగా వెళ్ళండి.
Thank you.